Hi guys, welcome to Sony creations. ఇవాళ day forty five part three class వచ్చేసి సాదా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనమాట. ఇంకా నేను రెండు పార్ట్స్ చూపించాను కదా ఆల్రెడీ మీకు. ఇప్పుడు నేను మీకు థర్డ్ పార్ట్ చూపిస్తాను. అంటే షేప్ పట్టి, ఇది వచ్చేసి షేప్ పట్టి కుట్టడం ఎలా, జాయింటింగ్ ఎలా అన్నది. మన దగ్గర ఆల్రెడీ వన్ లేయరే ఉంది కాబట్టి మనకి ఎక్స్ట్రా ఇంకా త్రీ లేయర్ టూ లేయర్స్ కావాలి. సో టోటల్ త్రీ లేయర్స్. నా దగ్గర అయితే ఇలా పాత క్లాత్ ఉంది, దాన్ని ఇలా కట్ చేసేసి నేను పెట్టుకుంటున్నాను దాని సైజుకి తగ్గట్టుగా. కొంచెం అటు ఇటు అయినా కొంచెం ఎక్కువే కట్ చేసేసుకోండి. క్లాత్ అనేది మీకు కూడా ఈజీ అవుతుంది. మరి తక్కువగా ఉంటే మళ్ళీ కట్ చేసుకోవడం, జాయిన్ చేసుకోవడం అనేది లేకుండా. చూసారు కదా, ఇలా చేసేసుకొని ఇలా టూ లేయర్స్ ఇది, దాని మీద ఇది పెడితే త్రీ లేయర్స్ అయిపోతుంది. ఇలా పెట్టేసుకొని మొత్తం రైట్ సైడ్ ఉన్న చోట ఇలా రైట్ సైడ్ అని పెట్టుకోవాలి. ఇది కూడా ఇలా సెట్ చేసేసుకొని త్రీ అండ్ హాఫ్ ఉన్న చోటు ఇలా ఫస్ట్ టక్స్ పెట్టేసుకొని దాన్ని ఇటు తిప్పేసి పెట్టుకోండి. మీరు రెండు ఇలా వన్ సైడ్ మాత్రమే ఉండాలి, అర్థమైంది కదా. రెండు రైట్ సైడ్ పైకి షేప్ వచ్చేటట్టు, కిందకి నార్మల్గా లైన్ వచ్చేటట్టు పెట్టుకోండి. మనం షేప్ కట్ చేస్తాం కదా, సో ఇటు షేప్ సైడ్ కుట్టకూడదు, ఇలా కింద సైడ్ కుట్టాలి. ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ వేసేయండి, కదలకుండా ఉండడం కోసం పిన్స్ అయినా పెట్టుకోండి. ఇటున్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసి మొత్తం కుట్టొద్దు చెప్తున్నాను, ఇది వన్ సైడే కుట్టాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసి ఇలా తిప్పేసేయండి. ఇది రైట్ సైడ్ అయిపోతుంది. అనగడానికి ఇంకో కుట్టు వేయండి, అనగడు కుట్టు అంటారు దీన్ని. ఇలా ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా వేసుకుంటూ వచ్చేసి ఇలా పైన పెట్టే ఇదా మొత్తం చుట్టూ తిప్పేసి కుట్టేసేయండి. కొంచెం గొంతు బాగాలేదు, సారీ ఫర్ that. ఇలా మొత్తం చుట్టూ కుట్టేసుకొని ఇలా ఎక్సెస్ ఉన్న క్లాత్ అంతటిని ఇలా కట్ చేసేసేయండి. ఇలా నీట్గా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకోండి. ఆల్రెడీ మీరు ఇందాక టక్ పెట్టారు కదా, దాన్ని ఇంకొంచెం బాగా నీట్గా ఇప్పుడు కుట్టారు కాబట్టి ఇంకోసారి నీట్గా ఇలా మళ్ళీ పెట్టేసుకోండి, గుర్తుగా ఉంటుంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్. నెక్స్ట్ ఇప్పుడు మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటే కొంచెం చూసుకోండి, చూస్తేనే అర్థమైపోతుంది అసలు. ఆల్మోస్ట్ కొలిస్తే ఒక పావు ఇంచు తక్కువ ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది సారీ. ఇంకా మిగిలిన ఇలా రెండవ పీస్ని కూడా ఇలాగే జాయింట్ చేసేసుకోండి. ఫస్టే మీరు సెట్ చేసుకొని జాయింట్ చేయడం వల్ల కన్ఫ్యూజ్ అవ్వరు, లేకపోతే రైట్ సైడ్ని రాంగ్ సైడ్, రాంగ్ సైడ్ని రైట్ సైడ్ పెట్టే అవకాశం ఉంది. నెక్స్ట్ అది రైట్ది లెఫ్ట్, లెఫ్ట్ది రైట్ వచ్చేస్తుంది. అంటే ఒకవైపు ఇలా ఆపోజిట్లో పెడితే రెండు ఒకే సైడ్ ఉండాలి కదా టక్స్, అలా కాకుండా ఒక సైడ్ అటుది ఒక సైడ్ ఇటుది వస్తుంది అనమాట. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను. ఇందాక చూపించిన విధంగానే ఇది యాస్టీజ్ అలాగే కుట్టేసేయండి. బిగినర్స్ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ సెట్ చేసుకుని తర్వాత పెట్టుకోవడం మీకు ప్లస్ అవుతుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని టక్స్ పెట్టేసి ఇలా నీట్గా చూసారు కదా, ఇలా పెడితే రెండు టక్స్ ఇలా ఒకవైపు ఉండాలి. ఇలా ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ పీస్ మనం ముందు ఫ్రంట్ పార్ట్ డాట్స్ కుట్టు పెట్టాం కదా, అది కూడా ఇలా పెట్టేసుకొని ఫస్ట్ ఇలా సెట్ చేసేసుకోండి. రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది అని. ఇప్పుడు దాని మీద ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ మీద అయినా రాంగ్ సైడ్ మీద అయినా ఇలా రైట్కి వచ్చేటట్టు పెట్టేసుకొని రెండు కుట్టేసుకోవాలి ఒక పావు ఇంచు వదిలేసి. మీరు స్ట్రైట్గా కుట్టొద్దు, యాస్టీజ్ అది ఎలా ఉందో వంపుగా అలాగే సెట్ చేసుకుంటూ కుట్టాలి. హ్యాండ్స్ని ఎలా కుడతామో సేమ్ ఇది కూడా అలాగే సెట్ చేసుకుంటూ కుట్టాలి. క్లాత్ ఎక్కువ తక్కువ ఉంది కానీ స్ట్రైట్ తీసుకొని వచ్చేసేయద్దు, ఎందుకంటే అక్కడ షేప్ మనకి నిలబడాలి కాబట్టి. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకొని సెట్ చేసుకోవాలో నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే ఇది కూడా జాయింట్ చేసేసుకుందాము. ఇది కూడా యాస్టీజ్ అలాగే ఒక పావు ఇంచు వదిలేసి ఇలా క్లాత్ని ఇలా సెట్ చేసుకుంటూ చేత్తో వచ్చేసేయాలి. స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ స్టిచెస్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇది ఇలా సైడ్స్ చూసుకోవాలి ఫస్ట్. చూసారు కదా, ఇలా పొడవు చూసుకుంటే పావు ఇంచు హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు వచ్చేసి మనం డైలీ యూజ్ చేసే అదే ఆది బ్లౌజ్ ఉంది కదా, దాంతో చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ నెక్ కోసం వదిలేసి మిగిలింది చూసుకుంటే ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది. హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది కాబట్టి పావు ఇంచుకి మార్క్ మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ పావు ఆ పావు కింద బ్లౌజ్ పావు పైన అది పావు వచ్చేసి హాఫ్ అవుతుంది. ఇటు హాఫ్ ఉంది కాబట్టి ఇటు ఇటు ముప్పావు ఉంది, సో హాఫ్ అలా చేసుకోవచ్చు. దాని మీద ఇలా ఇంకో స్టిచ్ వేయండి. త్రీ స్టిచెస్ అయినా వేయచ్చు, టూ స్టిచెస్ అయినా వేయచ్చు. ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేయండి, పావు ఇంచు ఉండేటట్టు చూసి కట్ చేయండి. ఇప్పుడు దాన్ని దీన్ని ఒకసారి కొలిచి చూసుకోండి, మీకే అర్థమైపోతుంది. చూసారు కదా పర్ఫెక్ట్గా ఎంత నీట్గా కరెక్ట్గా వచ్చిందో. ఇది కూడా చూసారు కదా, అలా కరెక్ట్గా వస్తే మీ బ్లౌజ్కి ఇంకా సెట్ చేసుకోవడం, హెచ్చుతగ్గులు రావడం, కుట్టేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఫస్ట్ ఇవన్నీ సెట్ చేసుకుంటే మెయిన్ టిప్స్ ఇవి, బొటిక్యూలో వాడే టిప్స్ ఇవి. మీరు ఇవన్నీ చూసుకొని నెక్స్ట్ ఇది కూడా సేమ్ యాజ్ టీజ్, ఒక పావు ఇంచ్ అటు ఎక్కువ ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఎక్కువ ఉంది. చూసారు కదా, బ్యాక్ పార్ట్తో కొలుచుకోవాలి. అదెందుకు దాంతో కొలుచుకోకూడదు అంటే దానికంటే ఇదే ఇంపార్టెంట్, అర్థమవుతుందా?
బుక్స్ పట్టి సైడ్ మాత్రం మెయిన్ క్లాత్తో కొలవాలి. ఇటు సైడ్ సైడ్ స్టిచ్ చేసే సైడ్ మాత్రం మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్తో కుట్టుకోవాలి. అందుకే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కుట్టి పెట్టుకుంటే ఇవన్నీ సెట్ చేసుకునేటప్పుడు మీకు ఈజీ అవుతుంది. రేపటి క్లాస్లో నేను ఉక్స్ పట్టి కాజా పట్టి వేయడం చూపిస్తాను. ఇప్పుడే చూపిస్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో ఇవన్నీ ఈక్వల్గా ఇలా వచ్చాయా లేదా, ఎక్కడైనా హెచ్చు తగ్గులు వచ్చాయా, ఇలా పట్టుకుంటే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. సో ఇది గాయస్ వాళ్ళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Doubts ఉంటే మాత్రం.